హలో అండి, ఎప్పుడు వంకాయతో ఒకే విధంగా కాకుండా ఇలా ములక్కాయ, పెరుగు, జీడిపప్పు వేసి కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి చేస్తే వారంలో రెండు సార్లైనా కర్రీ చేయమని ఇంట్లో వాళ్ళు అడుగుతారు, అంత రుచిగా ఉంటుంది. పావు కేజీ నల్ల వంకాయలు తీసుకుని కడిగి ఉప్పు నీటిలో వేసుకున్న తర్వాత ఇలా గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఒక ములక్కాయను కూడా పీచి తీసేసుకుని కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. అరకప్పు జీడిపప్పును కూడా వేడి నీటిలో ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకుని జీడిపప్పు కూడా వేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కొద్దిగా త్రోట్ ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల వాయిస్ ఇలా ఉందండి. తరువాత మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకుని మనం వేసుకున్నటువంటి పసుపు, ఉప్పు, కారం ముక్కలన్నిటికీ పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీ దగ్గర పాల మీద మేగడ ఉన్నట్లయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇన్ కేసు పాల మేగడ లేదు అనుకుంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు. అమూల్ ఫ్రెష్ క్రీమ్ మీకు ఏ బ్రాండ్ నచ్చితే అది వేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ అనేది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, ఒక్కసారి చెక్ చేయండి. తర్వాత ఐదు వందల గ్రాముల పెరుగుని ఇలా చిలక్కొట్టుకుని వేసుకోవాలి, ఎక్కడ కూడా గడ్డలుగా లేకుండా. చూడండి ఈ విధంగా ఖచ్చితంగా పావు కేజీ వంకాయ ముక్కలకి ఐదు వందల గ్రాములు పెరుగు అన్నది సరిపోతుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటికి కూడా పట్టేలా ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుందండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ మెంతులు, అలానే ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే మనం ఒక టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలన్నమాట. ఇలా మినపప్పు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా ఒక రెండు వేసుకుని పోపును బాగా వేయించుకోవాలి. ఎప్పుడైతే మనకి పోపు బాగా వేగింది అని తెలుస్తుందో అప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ కూడా తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి ఈ విధంగా. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి, మధ్య మధ్యన మీరు కలుపుకుంటూ. ఎప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగాయని తెలుస్తుందో మంటని సిమ్లో పెట్టుకుని మనం పెరుగులో కలిపి పెట్టిన వంకాయ ముక్కల్ని చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట నెమ్మదిగా. ఇలా కలుపుకోవడం వల్ల మనకి పెరుగు అన్నది ఇరిగిపోకుండా ఉంటుందన్నమాట, క్రీమీగా వస్తుంది, లేకపోతే ముక్క ముక్కలుగా ఇరిగిపోతుంది. మంటని సిమ్లో పెట్టే ఈ విధంగా నెమ్మదిగా కలుపుకుంటూ వేసుకోవాలి. అదే గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసుకోండి, కొద్దిగా వాటర్ పోసుకుని వేసుకోండి. చూడండి, ఇలా కలుపుకోవడం వల్ల మనకి పెరుగు అన్నది ఎక్కడా కూడా విరిగిపోలేదు. మీకు చూపిస్తాను చూడండి, గరిటెతో కొద్దిగా తీసి ఇలా కలుపుకోవాలన్నమాట.
చూడండి, మనకి పెరుగు విరిగిపోలేదు చూస్తున్నారా మనకి. ఇప్పుడు మీరు ఉప్పు కూడా చూసుకోండి, తగ్గిందంటే ఇప్పుడే ఉప్పు వేసేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ చక్కగా నూనె పైకి తేలేంతవరకు ఉడికించుకుంటే పెరుగుతో వంకాయ కర్రీ రెడీ. జీడిపప్పు, ములక్కాయ అలానే మనం మీగడ వేసుకోవడం వల్ల మంచి టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు ఈ కర్రీని, అంత బాగుంటుందన్నమాట. చూడండి, మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడే మనం దించేసుకోవాలి. వంకాయ ముక్క కూడా చక్కగా మగ్గిపోయింది మనకి. చివరిగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ ఇష్టంగా తింటారు. ఎప్పుడు వంకాయ కూర ఒకే రకంగా తిని బోరు కొట్టిందా అయితే వంకాయతో ఒకసారి ఇలా ట్రై చేయండి. చక్కగా పెరిగేసి చేయడం వల్ల మంచి కమ్మగా ఉంటుంది ఈ కర్రీ అయితే మాత్రం. అలానే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ మీకు ఎంత కావాలో తెలుస్తుంది కదా, దాని ప్రకారంగా మీరు ముందే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారగా ఇంకాస్త చిక్కబడుతుంది. వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.